హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా మా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే ఈ వీడియోకైతే ఒక టెన్ లైక్స్ టార్గెట్స్ అండి. ప్లీజ్ అండి, లైక్ కొట్టి వీడియో స్టార్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు అయితే డే ఫిఫ్టీన్,
ఈరోజు డే ఫిఫ్టీన్.
పదిహేను పదిహేను రోజులు అయిందనమాట, ఓకేనా? పదిహేను రోజులు వచ్చేసాము. అంతేలేండి, పదిహేను రోజులకు వచ్చేసాము. ఇప్పుడైతే మనం వెయిట్ చూసేసుకుందాం.
వెయిట్ చూసేసుకుందాం. ఎక్కక్క అరవై ఎనిమిది తొమ్మిది వందల యాభై. మా అక్క రెడీ అయిపోయింది. ఏ గబగబా రాసేయను. Day fifteen. ఇప్పుడు గుర్తుందో లేదో చూద్దాం మాకు. ఇప్పుడు నీకు గుర్తుందో లేదో చూద్దాం. ఆడికి వచ్చి ఆగద్ద పెన్ను రాసేస్తావు.
ఆహా, చూశాను కదా. అరే అందరూ
తొమ్మిది వందల యాభైయా?
నైంటీ ఫైవ్ అంతే.
అంతే. చూడండి, నిన్నటి మీద ఈరోజు తగ్గింది. అక్కడ జరిగేది ఏంటంటే, ఇప్పుడు మేము మా అక్క డైట్ స్టార్ట్ చేయాలి కదా. ఇప్పుడు చూడండి, డైట్ ఈరోజు వెరైటీగా స్టార్ట్ అవుద్ది, ఓకేనా?
రోజులా కాదు, ఈరోజు వెరైటీ.
ఇప్పుడు టైం చూడండి ఎయిట్. మీకు వీడియో చూస్తూ ఉండండి. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం మనం.
ఓకే,
ఏంది లోపల ఉండాల్సిన వాళ్ళు బయట తిరుగుతున్నారు అనుకుంటున్నారా?
బయట తిరుగు
వెళ్తా ఉన్నాము. డైట్ ఎక్కడ ఏం స్టార్ట్ అవుద్ది, ఈరోజు ఎలా ఉంటుంది అనేది ఈరోజు చూడండి. వెరైటీగా ఉంటుంది.
వెరైటీ ఉంటుంది.
వెరైటీ అంటే అంతేం లేదు. ఏ ఏం చెప్పాలో అర్థం కావట్లే అసలు. నాకు వినిపిస్తుందో లేదో కూడా అర్థం కావట్లే. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈరోజు. మా అక్క రెడ్ డ్రెస్ వేసింది దానికి కారణం అందుకే. చూడండి లొకేషన్ ఎలా ఉందో. లేంద్ర నాయన డైట్ అని చెప్పి ఏ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు వెళ్తా ఉన్నాము. లొకేషన్ భలే ఉంది. ఉదయాన్నే మంచు మంచుగా ఉంది. మొత్తం కొబ్బరి చెట్లు అటు సైడ్, కేరళ అలాగా ఉంది. చూడండి రోడ్లోకే ఉన్నాయి. మా Nellore లో ఇటు సైడ్ ఒక్కటే ఎక్కువ కొబ్బరి చెట్లు ఉండేది. అదే ఈ ప్లేస్ చూసారు మంచి ఎలా ఉందో.
వీడియో రకరకాలుగా ఉంది కదా. అసలు ఈ క్లిప్స్ ఏంది, ఇప్పుడు వచ్చిన క్లిప్స్ ఏంది అనుకుంటున్నారు కదా.
వెరైటీ వెరైటీగా ఉంది ఈరోజు.
అంటే మా అక్క ఇప్పుడు తాగద్దు కదండి షేక్. ఆ షేక్ పక్కన ఒక సెంటర్ ఉంది,
అక్కడికి వెళ్ళొచ్చాము.
అక్కడికి వెళ్ళొచ్చాము.
అంటే అక్కడే తాగాను అనమాట ఈరోజు షేకు అది కూడా
ఈరోజు అక్కడ తాగింది, అందుకే అక్కడ వీడియో తీయలేకపోయాం. అందుకే ఆ క్లిప్ ఒకటే, మా అక్క తాగిన క్లిప్ ఒకటే వచ్చింది.
క్లిప్ ఒకటే వచ్చింది.
వెయిట్ అంతా మనం ఇంట్లో చూసుకొని వెళ్ళాము. చూసారు కదా లొకేషన్స్, దూరం వెళ్ళే లోపల తగ్గిపోయినట్టుంది సగానికి మా అక్క.
తగ్గిపోయినట్టుంది, తగ్గేసా.
ఎంతో వెరైటీగా ఉంది.
అదే విషయం ఈరోజు అయితే అక్కడికి వెళ్ళి తాగేసాను అనమాట. ఓకేనా?
మొత్తానికి నిన్నటి మీద ఈరోజు తగ్గింది బాగానే మా అక్క
తగ్గాను. నేను ఇంకా ఎక్కువ ఉన్నా, ఈరోజు తగ్గాను.
తగ్గింది. ఇదండి వీడియో.
ఓకే, వీడియో
ఆ ఇంకేముంది, ఇంకేమైనా ఉందా?
ఏం లేదు, అంతే. రేపు తగ్గుతానా పెరుగుతానా, రోజు రోజుకి ఇంట్రెస్ట్ ఎక్కువైపోతుంది.
ఇంకా ఆ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదులేండి.
లేదు, ఇంట్లోనే తాగేస్తాను. రోజు రోజుకైతే నాకు నైట్ పడుకునేటప్పుడు ఆలోచన వస్తుంది, రేపు ఎంత ఉంటాను అబ్బాయి, పొగలంతా రాదనమాట. నైట్ పడుకునేటప్పుడు రేపు ఏమన్నా తగ్గుంటానా ఎక్కుంటానా, ఈ మధ్యలో కూడా చూసుకోను నేను. ఒకేసారి అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా రేపు ఒకేసారి చూసుకుంటే, అందుకని చెప్పేసి రేపు ఎంత ఉంటాను ఏదైనా ఆత్రంగా ఉంటాను. తర్వాత నిద్రలేసి చూసుకున్నప్పుడు అప్పుడు ఫ్రీ అవుతాను అనమాట. ఓకేనా? రేపు తగ్గుతానా పెరుగుతానా అనేది రేపు చూసేద్దాం. బాయ్.
బాయ్.